నెల్లూరు జిల్లా ఆత్మకూరు పదిహేనో వార్డు పరిధిలోని ప్రభుత్వ భూమిని ఆక్రమించేందుకు యత్నించిన వ్యక్తుల్ని టీడీపీ మహిళా నాయకులు అడ్డుకున్నారు. పదిహేనో వార్డు పరిధిలోని తిప్ప పోరంబోకు భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టేందుకు యత్నించిన వ్యక్తుల్ని టీడీపీ నాయకురాలు పులిమి శైలజారెడ్డి స్థానిక మహిళలతో కలిసి అడ్డుకున్నారు. మున్సిపల్ కమిషనర్కు సమాచారం అందించి జేసీబీని అక్కడి నుంచి పంపించేశారు. అనంతరం స్థానికులతో కలిసి మున్సిపల్ కమిషనర్కు, ఎంఆర్ఓకు స్థల ఆక్రమణలపై ఫిర్యాదు చేశారు.
మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఇది పెద్ద తిప్ప. మేము ఈ తిప్ప మీదకి వచ్చి పోతా ఉండేవాళ్ళమే. మేము గత ప్రభుత్వంలో మాత్రం ఇల్లులు రాత్రికి రాత్రికే ధ్వంసం చేసి ఇల్లులు కట్టుకుంటా చేరారు. మేమేం మాట్లాడేదానికి లేకుండా పోయింది. మీరు అదేదన్నా మాట్లాడితే నువ్వు తెలుగుదేశం పాము, నువ్వు మాట్లాడేదానికి లేదు అంటా చేరారు. ఏం చేస్తాం దానికి గమ్ముగా అయిపోయినాం మేము. ఈ రోజు కూడా కుక్కులేరులు తీసుకొచ్చి ధ్వంసం చేసి రెండు లక్షలకి మూడు లక్షలకి అమ్ముకుంటాం మేము అన్నారు. ఏడుండే యానాదోళ్ళు ఏం కావాలా? ఇది గవర్నమెంట్ స్థలము, ఇది గవర్నమెంట్ ఏదో ఒక ఆలోచన చేసి కొంచెం పార్క్ అన్నారు. పార్క్ ఎట్టపోయిందో మనకు తెలీదు. కానీ ఇప్పుడు ఇల్లులు మాత్రం రోజు రోజుకు లోడుకుంటా ఇల్లులు పడతా వస్తూ ఉన్నాయి. మేముగా ఒప్పుకోము. మా మాకుండే ఆందోళనకి మాత్రం చేయాలి. మేము పెద్ద ఆయన దగ్గరికి పోవాలని ఉన్నాం.
ఒక కులానికి చెందిన అతను అది నాది అని చెప్పేసి ఇట్లా బండ కొట్టుకుంటున్నాను నాది అని చెప్పి జేసీబీలు తెచ్చి దాన్ని ఆక్రమణ చేస్తూ నాలుగు లక్షలకి మూడు లక్షలకి అమ్ముకునే ప్రయత్నాల మీదనే ఉన్నారు. కానీ అది మేము ఈరోజు ఖండించి వేనాదులు అంతా కూడాను వేనాది జాతి వాళ్ళందరం కూడా వచ్చి ఖండించి ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పాము. మున్సిపాలిటీ స్టాఫ్ని పంపించి జేసీబీని వెనక్కి పంపించారు. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారికి వెళ్ళి ఒక మెమోరాండం ఇస్తాము.